వద్దులే వద్దులే వాడద్దులే.
వద్దు, నీకొద్దుగా, నేను వాడతాను. నువ్వు వా- నా- నువ్వు
వద్దులే. Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నిన్న నాకు హెల్త్ కొంచెం నలతగా ఉందనగానే చాలామంది ఎలా ఉంది ఏంటని చెప్పేసి కామెంట్ చేశారు. ఇప్పుడైతే పర్వాలేదండి. ఈ వీడియో కూడా ఆ రోజు తీసింది అనమాట. కానీ ఎందుకు ఆ చికెన్ టికల్ వాళ్ళు రాగానే కొంచెం ఓపిక అయితే వచ్చింది. మా వైపు చికెన్ టికల్ అంటారు, మరి అదేనా కదా, మళ్ళీ చెప్తుంటే డౌట్ వచ్చిందనమాట. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి ఫస్ట్. మీకు తోచిన కామెంట్ అయితే ఖచ్చితంగా చేస్తారని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆవిడని ఎందుకు పంపించేశానంటే నేను అనుకున్న గిన్నె ఆవిడ దగ్గర లేదనమాట, డేక్ష, అందుకనే పంపించేశాను. ఇంకొక ఆవిడ కూడా వచ్చింది, మా అక్క తీసుకొని వచ్చిందనమాట. ఆవిడ దగ్గర మేము అనుకున్న గిన్నె అయితే ఉంది ఆ టైప్ది, కాకపోతే చిన్న సైజు ఉంది, ఇంకొంచెం పెద్ద సైజు ఎక్స్పెక్ట్ చేసామన్నమాట. ఇంకా సరేలే ఏదో ఒకటి చిన్నదవుతుందిగా, ఫస్ట్ ఇంట్లో ఉన్న వెంట్రుకలు తీసేయాలి, ఇంకా వాటిని దాయకూడదు అవన్నీ అయితే ఫిక్స్ అయిపోయాను. ఎందుకు ఏంటనేది ముందు ముందు కూడా చెప్తాను. అంటే మా అమ్మ అంతకుముందు అలా తీసుకుంది, కానీ తర్వాత అలా తీసుకోవద్దని ఎవరో చెప్పారంట. నేను కూడా ఈసారి తీసేసుకొని ఇంకా ఆ వెంట్రుకలు అలా దాయకుండా ఎప్పుడెప్పుడే పడేద్దామని చెప్పేసి ఉన్న వెంట్రుకలతో అయితే ఇది గిన్నె అయితే తీసుకున్నాను అనమాట. ఆ వెంట్రుకలకి రావంది, తర్వాత చూసి అయితే ఇచ్చేసింది అనమాట.
ఆవిడ తన కష్టార్జితంతో నేను ఒక్క రూపాయి ఇవ్వకుండా ఏదైనా కొన్నది అంటే ఇదిగో ఇలాంటి రెండు మూడు వస్తువులు ఉంటాయి మా ఇంట్లో. ఇదిగోండి.
అలా తీసుకోవద్దంట అండి. మా అమ్మ సొక్క తిట్టిద్ది ఇప్పుడు ఈ వీడియో చూసి. మా అమ్మ అప్పుడు ఎప్పుడో తీసుకునేది అట్లా, ఎవరో తీసుకోవద్దని చెప్పారంట, నాకు కూడా చెప్పింది. అవి ఎట్లా నాకు పడేబుద్ది కాక పక్కన పెట్టినందుకు గట్టిగా ఉంది, మంచిగా ఉంది. ఈసారి ఏమన్నా చెయ్యి వద్దంట అంటే వీడియో తీస్తున్నాగా, తీస్తావా తీస్తావా తీస్తావా? బాగుంది దళసరిగా. అసలు అల్యూమినియం వాడొద్దు, ఏందో ఈ మనిషి ఇచ్చే.
సోది నాకు బుద్ధి లేదు అసలు, నేను మనిషినైతే అసలు నాకు బుద్ధే లేదు.
నాకు వద్దులే,
ఛీ, ఆ దేవుడు ఎందుకు బుద్ధి పెట్టలేదు.
ఇది నాకు ఇచ్చేయి.
వాడొద్దంట. వద్దులే వద్దులే వాడొద్దులే.
వద్దు, నీకొద్దుగా, నేను వాడతాను. నువ్వు వా- నా- నువ్వు ఆహా, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
వద్దులే, నువ్వు కూడా వాడొద్దక్క, నీ ఆరోగ్యం బాగోదు. తీసుకో అయితే. నాకు ఆరోగ్యం బాగోదు, నీకు కూడా ఆరోగ్యం బాగోదు. మా అక్క చూడు అసలు నీ వల్లే తీసేసుకుంది.
ఏంటిదే?
జావా, రాగి జావా, రాగి మాల్ట్.
రాగి మాల్టా? రాగి మాల్ట్ అన్నా రాగి జావన్నా ఒకటేనా?
మాల్ట్ అంటే చాలా రకాల అవి వేస్తారు, మిల్లెట్స్ వేస్తారు, అప్పుడు వాటిని మాల్ట్ అంటారు.
ఇంగ్రీడియంట్స్ వేస్తారా? ఎందుకు సడన్గా ఇప్పుడు ఆరోగ్యం మీద ఆరోగ్యం మీద ఇంత ఇంట్రెస్ట్ వచ్చేసింది?
ఎండాకాలం స్టార్ట్ అయిపోయిందిరా. ఎండాకాలం స్టార్ట్ ఏ నేను మొన్న కూడా చేసా, ఓవర్ యాక్షన్ చేయకు.
ఓకే అంటున్నానులేండి.
కంప్లీట్ అయిపోయింది జావా అయితే. ఇంకా అది చల్లారనిస్తున్నాను. ఇంక ఈ లోపు అంట్లయితే ఉన్నాయండి, అవన్నీ సర్దుతున్నాను. చిందర వందరగా ఉందండి నా వంటగది, ఎప్పటికి సర్దుకుంటానో ఏమో. నిన్న పెట్టారు ఒకరు, అక్క అన్ని గిన్నెలు వద్దక్క, అన్ని బట్టలు వద్దక్క తీసేయని చెప్పేసి. మోస్ట్లీ నేను తీస్తానే ఉంటానమ్మ ఎప్పటికప్పుడు, అయినా కొన్ని ఉంటానే ఉంటాయి. కొత్తవంటూ నేనేం తీసుకోవట్లేదు, మనకి ప్రమోషన్స్కి వచ్చేవే అవి కూడా ఇప్పుడిప్పుడు తీసుకుంటున్నాను. ఇంతకుముందు అసలు తీసుకునేదాన్ని కాదు. నా వ్లాగ్స్ కంటిన్యూగా చూసే వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుంది నా సిచ్యువేషన్ ఏంటి, ఎందుకు తీసుకుంటున్నాను ఏంటి అనేది కూడా మీ అందరికీ తెలుసు. సో ఇంకా నేనైతే ఆ పని చేస్తున్నాను, మా వారు నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. బెడ్షీట్స్ అయితే మా మడత పెట్టేసి బెడ్ అయితే దులిపేశారనమాట. ఇంకా నేనైతే అంట్లు సర్దుకుంటూ ఉన్నాను, చేసుకుంటున్నాను పని. కానీ కొంచెం ఓపిక అయితే ఇదైపోయింది. వామిటింగ్స్ అయినా మోషన్స్ అయినా కూడా ఒంట్లో బలం అనేది ఉండదు, చాలా నీరసం ఉంటుంది. ఆ నీరసం పోవడానికి ఇంకా తగ్గాక కూడా కంటిన్యూస్గా ఒక two three days Electral powder కానివ్వండి, ఓఆర్ఎస్లు కానివ్వండి ఖచ్చితంగా యూజ్ చేస్తేనే మంచిది అనిపించింది అనమాట. ఇంకా నేనైతే బియ్యం కడిగేసి కుక్కర్లో అయితే పెట్టేశాను. కుక్కర్ రైస్ వాడొద్దని చెప్పేసి చెప్తున్నారు. అవునండి, ఎమర్జెన్సీలోనే నేను యూజ్ చేస్తున్నాను, రెగ్యులర్గా ఏమి యూజ్ చేయట్లేదు. బట్ ఇదైతే నాకు బాగా నచ్చిందనమాట.
ఎవరికైనా కావాలంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్ చేయండి. జావా అయితే చల్లారింది, లక్కీగాడికి తినిపించేశాను. గోరువెచ్చగా ఉన్నప్పుడే పెట్టేశాను అనమాట, తినేసింది.
ఫ్రెండ్స్ చెప్పాను కదా ఒంట్లో బాగాలేదని, ఆ ఇదికి టిఫిన్ చేసి చట్నీలు తినో లేకపోతే ఇంకా కారం అన్నం తినో ఇంకా ఇది అవ్వదలుచుకోలేదు. అందుకే మంచిగా బలం కోసము కొంచెం ఓపిక కోసము రాగి జావ అయితే చేసుకొని తాగుతున్నాను. దీంట్లో ఏం వేయలేదు, అంటే పాలు, మజ్జిగ, ఉప్పు, సా షుగర్ అలాంటి ఏం వేసుకోలేదు, జస్ట్ జావ చేసేసుకొని తాగుతున్నాను. నాగికి మాత్రం పాలు కలిపేసి ఇస్తున్నాను. వీడికి కొంచెం బెల్లం వేసాను, పటికి బెల్లం వేసి పెట్టాను అనమాట. నేను తాగుతున్నాను.
ఇదిగోండి స్టీమ్ ఆవిరైతే ఇలా వెళ్తూ ఉంటుంది అనమాట. ఎందుకో ఇది నాకు మంచిగా అనిపించింది, అందుకే మీతో అయితే షేర్ చేశాను. ఇదైతే ప్రమోషన్ ఏం కాదులేండి, జస్ట్ చూపిస్తున్నాను మీకు. ఇంకా అన్నం అయితే అయిపోతుంది కదా, నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. రెండు రోజుల నుంచి ఉతకట్లేదు కదా అని చెప్పేసి అవైతే వాష్ అయిపోయాయి. ఇప్పుడైతే డ్రై చేస్తున్నాను. మోస్ట్లీ నేను పిల్లలు ఇద్దరివి స్టాండ్ మీద ఆరేస్తాను, మా ఇద్దరివి అయితే ఇక్కడ దండ మీద ఉన్న సందులో అయితే ఆరేస్తున్నాను. ఇంతకుముందు పైన ఆరేసేదాన్ని, కానీ డస్ట్ ఎక్కువగా వస్తుంది, బట్టలు కొంచెం పాడవుతున్నాయి అని చెప్పేసి కిందే ఆరేస్తున్నాను. మ్యాగీకి మాత్రం జావాలో కొన్ని పాలేసి అయితే ఇచ్చాను, సో ఆయన అయితే తాగేస్తున్నారు. కొంతమంది విలాచి పౌడర్ కూడా వేసుకుంటారు, అది కొంచెం స్వీట్లా అనిపించింది, అంత ఇది అనిపించదు అనమాట నాకు. అందుకే జస్ట్ పాలు కూడా పలచగా కొన్నే పోస్తాను, అలా వేస్తే ఆయన అయితే తాగేస్తున్నారు.
అను
లక్కీ గాడికి స్నానం చేపించేసి రెడీ చేశాను అనమాట. ఇంకా వాడు నిద్రకు వచ్చేసాడు, కొంచెం ఏడుస్తూ ఉంటే ఇంకా వాడిని భుజం మీద వేసుకుని జో కొడతా ఉంటే పడుకున్నాడు అనమాట. ఇంకింతే వీడికి స్నానం చేయించగానే వెంటనే కూరపాట్లు వస్తాయి. ఒక్కోసారి మంచిగా నిద్రపోతుంది, ఇంకొకసారి కొంచెం ఏడుస్తానే ఉంటుంది, లేదంటే నిద్రపోకుండా ఆడుతూనే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే పడుకోబెట్టేశాను. ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఆమ్లెట్ కర్రీ, ఆమ్లెట్ కర్రీ కూర అంతే, అదైతే చేస్తున్నాను. దీనికి చిన్న చిన్న కావాలన్నమాట ఆనియన్స్. ఇంకా మాకు ఎలాగో చాపర్ ఉంది కదా అని చెప్పేసి ఇందులో వేసి అయితే మా ఆయన కట్ చేశారనమాట. చాపర్లో వేసి చాలా అంటే చాలా సన్నగా వస్తాయి, మంచిగా ఉంటుంది. కొంచెం గ్రేవీ ఎక్కువలా కనిపించిద్ది అనమాట ఈ చాపింగ్ దాంట్లో వేస్తే. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నానండి. ఇంకా ఇందులో అయితే వేసి ఆయన కట్ చేశారనమాట. టమాటాలు కూడా అలాగే అంతే సన్నం కావాలని చెప్పేస్తే ఇవి కూడా ఇందులో వేసి కట్ చేస్తాను అని చెప్పేసి అని అన్నారు. సరే అన్నాను. ఇంకా అవి కూడా అందులో వేసేసి అయితే చక్కగా కట్ చేసి ఇచ్చారు మా ఆయన. ఆమ్లెట్ కర్రీ అనేది ఇప్పుడు ఇన్స్టాలో ఓ ఇదిగా ట్రెండ్ అవుతుంది, కానీ ఆమ్లెట్ లాగా సపరేట్ ఆమ్లెట్ వేసి వండే వాళ్ళం కాదు. కానీ టమాటాలోనే ఆమ్లెట్లు పెద్ద పెద్దగా వేసేసి అలాగే అట్టు ముక్కల్లో ఉంచేసి కర్రీ చేసేదాన్ని నేను. సో మోస్ట్లీ అలా చేసుకుంటూ ఉంటారు. మా అమ్మ కూడా అలాగే చేసిద్ది. గుడ్డు ముక్కలు ఎక్కువ పెద్ద పెద్దగా వస్తాయి, ముద్ద ముద్దకు నంచుకొని తింటామని చెప్పేసి. ఇప్పుడైతే ఆమ్లెట్లను సపరేట్గా వేసేసి తర్వాత అవి కూరలా చేస్తున్నారనమాట. సో మనం కూడా ట్రై చేద్దాము, కొత్తది ట్రెండింగ్లో ఉంటే ఏది అది మనం ఖచ్చితంగా ట్రై చేయాలి కదా. సో అలా అయితే నేను ఫస్ట్ ఆమ్లెట్లకు కావాల్సిన ఉల్లిపాయలు, ఉప్పు, కారం, ధనియా పౌడరు, అంటే గరం మసాలా కూడా వేసుకుంటాం కదా, అవన్నీ వేసుకొని చక్కగా గుడ్లు కొట్టి పోసుకున్నాను. తర్వాత చిన్న చిన్న ఆమ్లెట్లు అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా అందరు ట్రై చేస్తున్నారు, మనం కూడా ట్రై చేయాలని చెప్పేసి ట్రై చేశానులేండి. కానీ సూపర్ టేస్టీగా వచ్చిందనమాట కర్రీ, నాకు బాగా నచ్చింది. అంటే మనం టమాటా కోడిగుడ్డు కలిపి వండేటప్పుడు టా గుడ్డు తిన్న టేస్ట్ కంటే ఇట్లా ఆమ్లెట్లతో తింటుంటే టేస్ట్
చాలా బాగుందన్నమాట. సో ఎవరైనా ట్రై చేయకుండా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి చిన్న కడాయి అయితే పెట్టుకున్నది, నాన్ స్టిక్ది చిన్నది డిమార్ట్లో తీసుకుంటుంటే దాంట్లో అయితే వేస్తున్నాను అనమాట. సో ఆమ్లెట్లకైతే మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాను. తర్వాత దీంట్లో ఒక్కొక్క అంటే నాలుగు ముక్కల్లాగా అనుకున్నాను, కానీ నాలుగు నాలుగు గుడ్లకి ఆరు ముక్కల దాకా అయ్యాయి అనమాట. ఇంకా మేము కూడా ఎక్కువ మంది ఉన్నాక మాకు కావాల్సినంత వచ్చాయిలే అని చెప్పేసి ముందైతే ఆమ్లెట్లు వేసేసుకున్నాను విడివిడిగా దేనికి దానికి. కొంచెం తక్కువ పోయాల్సింది, పెద్దగా ఉంది కదా ఆ చిన్న దాంట్లో తిరగట్లేదు. మొత్తానికైతే ఈ రెసిపీ కూడా నేను ట్రై చేశాను. ఇంతకుముందు కూడా కప్ కేక్స్ చేశాను కదా, సో అది కూడా మంచిగా ట్రెండింగ్లో వచ్చిందనమాట నాది వీడియో. అంటే వన్ మిలియన్ దగ్గరలో ఉండే అనమాట. సో జా ఒక్క రోజులోనే వన్ మిలియన్ వ్యూస్ అంటే భలే హ్యాపీగా ఉంటుంది కదా. సో అది గుర్తొచ్చేసింది ఇది చేస్తూ ఉంటే. కొంచెం అలిపిరి వస్తుందండి వాయిస్ ఓవర్ ఇస్తుంటే, అందుకే అసలు ఏం మాట్లాడుతున్నానో ఏం వాయిస్ ఓవర్ ఇస్తున్నానో ఏంటనేది కూడా క్లియర్గా అర్థం అవ్వట్లేదు నాకు, నా శ్వాస ఇబ్బందిగా ఉందన్నమాట. ఇంకా ఆమ్లెట్లు అయితే వేయడం అయిపోయిందండి. బాండి పెట్టేసుకున్నాను, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను. తాలింపులు వేసాక వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఇవి కాస్త వేగిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత పసుపు అయితే వేసుకున్నాను అనమాట. దీంట్లోనే టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది వేసుకున్నాను. మరి ప్యూరీలా కాక ప్యూరీలాగే ఉందిలేండి,
కొంచెం తొందరగా ఉడికిద్ది, మగ్గిద్ది, మంచి గ్రేవీ వచ్చిద్ది అని చెప్పేసి అయితే ఇలా వేసుకున్నాను అనమాట. వీటిని కూడా మంచిగా మగ్గనిచ్చాను. నూనె కొంచెం పైకి తేలేంత వరకు బాగా మగ్గనిచ్చాను అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించి పెట్టుకున్నాను. ఇంకోటి, నిన్న హెల్త్ బాగాలేదంటే పానీపూరి ఛాలెంజ్ ఇంకా ఏవేవో తింటున్నావు కదక్క, అవి పడలేదేమో, అంతంత తినకూడదక్క అని చెప్పేసి అని అన్నారు. సో ఛాలెంజ్ కదా, కొంచెం ఇంకెక్కువ గ్యాప్ ఇవ్వాల్సింది. అప్పటికి ఇంకా చాలా గ్యాప్ ఇచ్చాను. మనకు అలవాటు లేని కొంచెం తొందరగా తింటే మేబీ దాని ఎఫెక్ట్ కూడా ఉందేమో అనిపించింది. మీరు అంది కూడా కరెక్టే. సో చూసి అయితే నిదానంగా <laughs> గ్యాప్లు ఇస్తూ చేద్దామని చెప్పేసి నేను అనుకున్నాను. డైలీ వ్లాగ్స్ని కూడా ఆదరించండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి, మీ వాల్యుబుల్ సజెషన్స్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. ఏదైనా నేను మిస్టేక్స్ చేస్తున్నా ఇది కాదు ఇది అని చెప్పేసి కొంచెం గట్టిగా కాకుండా <laughs> కొంచెం మంచిగా చెప్తారని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసి అయితే మంచిగా మగ్గనిచ్చాను. చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి, పచ్చి వాసన లేకుండా. టమాటాలు కూడా మంచిగా వేగిన తర్వాత, అల్లం వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసి అయితే వేగనిచ్చాను. అందులోనే ఉప్పు కారం కూడా వేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను, కరివేపాకు వేసాను. ఇవంతా కూడా మగ్గిన తర్వాత నూనె పైకి తేలుతున్నప్పుడే ఇంక కట్ చే అదే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్లు అయితే వేసుకోవాలన్నమాట. అంటే పర్ఫెక్ట్గా ఇంత కొలత అనేది ఏం పెట్టుకోలేదన్నమాట. ఇంట్లో ఉన్న వాటి వరకు మొత్తం వేసేసాను. టమాటాలు కానివ్వండి, నాలుగు గుడ్లు కానివ్వండి వేసేసి ప్రిపేర్ చేశాను అనమాట. కర్రీ మాత్రం సూపర్గా వచ్చిందండి, అందరికీ నచ్చింది మా ఇంట్లో. అంటే అక్కకు కానీ సాజికి కానీ మా ఆయనకు కానీ బాగా నచ్చిందనమాట. అందరూ ఎంజాయ్ చేస్తూ తిన్నారు. నాకు కూడా భలే అనిపించింది. ఈ రెసిపీ మీరు ఇప్పటివరకు ట్రై చేస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. ట్రై చేసిపోతే ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. సో ఆమ్లెట్లు అన్నింటినీ ఫస్ట్ ఒకలాగా వేయండి, అవి కాస్త ఉడికిన తర్వాత మళ్ళీ తిప్పి కూడా వేసేసుకోండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి అయితే ఉడకనివ్వండి. ఇదిగోండి, ఆమ్లెట్లను కూడా తిప్పేసిన తర్వాత మూత పెట్టి ఇంకాసేపు మగ్గనిచ్చాను. తర్వాత అయితే తీసి మళ్ళీ ఒకసారి తిప్పేసి మూత పెట్టేశాను. పొయ్యి అయితే కట్టేసాను అనమాట. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇదండి నా లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తినడం తర్వాయి అనమాట. కొత్త కర్రీ చేశానుగా, అక్కని <laughs> ఇక్కడే ఉండమని భోజనం అయితే పెట్టేశాను అనమాట. సాజీ అక్క నేను కూర్చొని అయితే తింటున్నాం. ప్రిన్స్ అమ్మకి క్యారేజ్ కట్టి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా లక్కీ గాడు నాకు నాకు అని వస్తున్నాడు. నాగి కూడా పెడదాం అనుకున్నాను, ఆయన మేస్త్రి గారు వస్తారు మాట్లాడి కూర్చుంటానని చెప్పేసి అన్నారు. సరే మమ్మల్ని వీడియో తీయమని ఆయనకి ఫోన్ ఇచ్చేసి మేమైతే భోజనం చేస్తున్నాం. మా అక్కకైతే చాలా బాగా నచ్చింది, బాగుందని చెప్పేసింది. కొంచెం ఉప్పు తగ్గిందంట, ఉప్పు తగ్గిందని చెప్పింది. తర్వాత ఉప్పు అయితే వేసుకున్నాము. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. అక్క ఉప్పు తగ్గిందంది కదా, ఇంకా నేను ఉప్పు కూడా వేసేసాను అనమాట. మా ఆయన తినే టైంకి ఉప్పు కూడా సెట్ అయిపోయింది, ఆయన కూడా బాగా నచ్చింది. ఇంకా లక్కడు కూడా వస్తే ఆమ్లెట్లు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాడికి తినిపిస్తూ ఉంటే వాడు కూడా తింటా ఉన్నాడు అనమాట. కొంచెం కారం కూడా అలవాటు చేస్తున్నాను వాడికి, కారం అన్నం కూడా తినిపిస్తూ ఉన్నాను. ఇలా అందరం కలిసి మా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇది సాయంత్రం అండి. నాకు బాదం పాలు అవి తాగాలనిపించింది, అందుకే నాగినైతే మంగళగిరి పంపించాను. ఇంకా మా ఆయన అయితే వెళ్ళి బాదం పాలు తీసుకురావడానికి వెళ్ళారు. అక్కడ శి లార్డ్ శివాని ఊరేగిస్తున్నారంట. శివరాత్రికి ముందు రోజు అనమాట ఇది. ఇంకా ఊరేగిస్తూ ఉంటే మా ఆయన చిన్న క్లిప్ అయితే తీశారనమాట. మొత్తానికి ఇంటికి వచ్చేసారు.
జామ చెట్టుకు కాస్తాయి జామకాయలు, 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 బాదం పాలు కాస్తాయి బాదం కాయలు,
బాదం కా- బాదం పాలకి బాదం కాయలు కాస్తాయా?
బాదం చెట్టుకు కాస్తాయి బాదం పాలు, బాదం పాలు, బాదం పాలు.
ఆపకపోతే బుర్రపాడు.
ఏదో సరదాగా మిమ్మల్ని కాసేపు నవ్విద్దామని చెప్పేసి అలా అయితే ట్రై చేశానులేండి. మా ఆయన జామకాయలు తెస్తే ఫుల్ టెంప్ట్ అయిపోతున్నా, అస్సలు నాకు బాగాలేదు. ఇంకా ఉప్పు కారం లేకుండా ఉత్తి జామకాయలు తినాలంటే అస్సలు అవ్వదనమాట. అందుకే లైట్ లైట్గా చల్లుకొని తిన్నాను. దానికైతే ఫుల్గా తిట్టారు మా ఆయన. తిడితే తిట్టావులే, ఒక ముక్కను అలా తినాలని చెప్పేసి తింటున్నా అని చెప్పేసి ఒక్కటే ఒక ముక్క తిన్నాను. ఇదండి వాళ్ళ వీడియో. Thank you, bye.